సిపిఎం పార్టీ మండల కార్యదర్శి అరకువేలి బస్కి పంచాయతీ బొండగూడ, దేవరపల్లి, ఇరుకుగూడ, బస్కి, జాక్రవలస, గిర్లీగూడ, బౌన్స్గూడ, గొందిగూడ గ్రామాల్లో నవయుగ కంపెనీకి ఇక్కడ power project, hydro power project నిర్మాణం కోసం ఇక్కడ దిమ్మలు వేశారు. ఆ దిమ్మలు ఈరోజు మొత్తం ప్రజానీకంతో, ప్రజల యొక్క సాంప్రదాయ ఆయుధాలతో పగలగొట్టడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము ఈ నవయుగ కంపెనీకి ఇచ్చినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయకపోతే ఖచ్చితంగా గిరిజనులందరూ ఐక్యం అవుతారు. గిరిజనులు ఒక ఆగ్రహానికి ప్రభుత్వం గురి కావాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ ప్రాంతంలో వచ్చి రోడ్లు వేస్తామని చెప్పేసి, ఈ ప్రాంతంలో వచ్చి చెప్పులు పంచమని చెప్పేసి, ఈ ప్రాంతంలో బలి పండుగ చేస్తామని చెప్పేసి, అంటే గిరిజనులకి ముందుగానే హెచ్చరిక చేస్తూ బలి చేయడానికి నవయుగ కంపెనీకి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఇచ్చారని చెప్పేసి ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి అడుగుతున్నాం. తక్షణమే రేపు వస్తున్నటువంటి పర్యటనలో భాగంగా మాడగడలో వస్తామని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ ఇచ్చినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేస్తామని చెప్పేసి ప్రకటన చేసి ఇక్కడ రావాలి. లేకపోతే ఆదివాసుల యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదు, ఎదుర్కోక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. తక్షణమే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసుల హక్కులు చట్టాలు కాపాడాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గ్రామాలకు అయితే మంచినీళ్ళు లేవు, రోడ్లు లేవు, కానీ గ్రామాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదలు పట్టుకుపోతామని చెప్పేసి ఇక్కడ పూనుకొండ మాత్రము ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.